నమస్తే అండి. సార్ చెప్పండి, మీ పేరు ఒకసారి మీకు పరిచయం చేసుకోండి.
మా పేరు సామయ్య, తాడూరు మండల్, ఆకనేలుగు గ్రామం, నా నాగర్కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. సో చెప్పండి సార్, మనము ఇప్పుడు ఫీల్డ్ స్టార్ ఆగ్రోటెక్ వారి మహారాజా అనే సన్నగింజ రకాన్ని తీసుకురావడం జరిగింది కదా, మీరు వర్షిణి ట్రేడర్స్ ఆగ్నేలికూరు నుంచి తీసుకురావడం జరిగింది, సినిమా ఇచ్చి ఇవ్వడం జరిగింది మీకు.
అవును
సో ఈ మహారాజా అనే స్టార్ ఆగ్రోటెక్ వారి మహారాజా అనే సన్నగింజ రకం ఏ విధంగా ఉంది, దీని పంటకాలం ఎట్లుంది? సో మిగతా రకాలతో పోల్చినప్పుడు మీరు ఆల్రెడీ గత సంవత్సరం కానీ ప్రీవియస్గా కూడా చాలా రకాలు పెట్టుంటారు. సో ఈ మహారాజా దానికంటే ఏ విధంగా బెటర్ ఉంది? సో గింజలు ఎట్లున్నాయి, దిగుబడి ఎంత వస్తుంది? సో మీ మీకు మీ అనుభవం చెప్పండి, తెగుళ్ళు ఎట్లున్నాయి?
ఇది ఇప్పుడు ఇప్పుడైతే దీనికి తెగుళ్ళు ఏది లేదు. నేను ఒకసారి కలుపు మందు కొట్టిన, అది ఏంది అది
Okay
కౌన్సిలింగ్
కౌన్సిలింగ్ ప్యాకెట్ కొట్టిన, కలుపు ఉన్నది, కలుపు మందు కొట్టిన.
okay ఓకే sir ఓకే
ఇంకా యూరియా కూడా పతలాగా వేసిన. ఇప్పుడు ఈ రెండున్నరకు ఈ మూడు దంతలే వేసిన అంతే.
మూడు అంచుల యూరియా వేసారు అంతే.
ఈ రెండున్నర ఇది కరెక్ట్ ముప్పై రోజులు నాటిన ఇది.
సో మీరు నాటకం కూడా ముప్పై రోజులకు నాటిరా సార్ ఇది? ఓకే. సో ఇది మామూలుగా ఒక దుబ్బులో అంటే ఎన్ని పిలకలు ఉన్నాయి అందాదా?
ఎంత మనం అంత ఎంత లేదు.
ఎంత ఇరవై ఐదు ముప్పై ముప్పై ఐదు వరకు ఉన్నాయా?
ఉండాయి ఉండాయి ఉండాయి.
సో గొలుసు కూడా మీకు పొడుగు ఎట్లా అనిపిస్తుంది? మిగతా ఆర్ఎన్ఆర్ కానీ మిగతా వేరే వేరే రకాలు పెట్టి ఉంటారు కదా.
వేరే దానికన్నా ఇదే జబర్దస్త్ కనపడుతుంది గొలుసు గొలుసు.
సో ఒకసారి చూడొచ్చు రైతు సోదరులు, ఈ గొలుసు సుమారుగా మీకు పన్నెండు ఇంచులు అంటే సుమారుగా ఒక పీటు పొడవు ఉందండి గొలుసు. అంటే సుమారుగా ఈ గొలుసులో మూడు వందల ఎనభై నుంచి నాలుగు వందల ఎనభై గింజలు ఉన్నాయండి. యావరేజ్గా తీసుకుంటే మాకు నాలుగు వందల నాలుగు వందల యాభై పైచిలకు గింజలు ఉన్నాయి. సో ఈ రైతు శామయ్య అయిన పేరు, ఆగనేలికూదురు గ్రామం. సో ఈ రైతు వచ్చేసి మన వర్షిణి ట్రేడర్స్ ఆగనేలికూదురు నుంచి మహారాజ్ అనే సన్నగింజ వరి వంగడాన్ని తీసుకురావడం జరిగింది. సో ఈ రైతు ముప్పై రోజులకు నాటు వేసి చేయడం జరిగింది. సో ప్రజెంట్ ఈ ఫీల్డ్ వచ్చేసి దీని వయసు వచ్చేసి నూట పది నుంచి నూట ఇరవై రోజులండి. సుమారు ఇంకొక పది రోజుల్లో కటింగ్ అయిపోతుంది. సో రైతు అనుభవం కూడా మీరు చూడొచ్చు. చెప్పండి, ఇక్కడ డీలర్ కూడా ఉన్నాడు, శ్రీనివాసు గౌడ్ ఈయన పేరు. సో చెప్పండి సార్, మీకు ఎట్లా అనిపిస్తుంది సార్ ఈ రకం మహారాజ్ అనేది?
రకం బాగుంది ఇది మహారాజా. అసలు తెగుళ్ళు లేదు, ఏది లేదు, పంట కూడా మంచిగా వచ్చింది.
ఓకే. సో ఏమైనా మందులు స్ప్రే చేసిరా అండి? తెగుళ్ళు ఏమైనా ఉన్నాయా దీనికి ఇప్పటివరకు? ఏమైనా
నేను నేను ఇంక మందకింది ఏది కొట్టలే,
ఏది కొట్టలే.
ఇప్పటివరకు మందులు స్ప్రే చేయలే.
ఏది కొట్టలే.
అంటే మీకు మందుల ఖర్చు కూడా సుమారుగా ఎకరాకు ఒక రెండు రెండు వేల వరకు తగ్గినట్టే. సో ఈ దీని ద్వారా కూడా రైతుకు మంచి లాభం జరుగుతుంది కాబట్టి చూసుకోవచ్చు రైతు సోదరులు, గొలుసు కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా ఈ మనం ఈ సో అదేవిధంగా ఈ ఇగో రైతు ఇక్కడ ఆకు కూడా చూపిస్తున్నాడు. దీని ఆకు వెడల్పు ఉంటుంది, పొడవుగా ఉంటుంది, చూసుకోవచ్చు పొలంలో కూడా. సో ఈ విధంగా ఆకు ఉండడం వల్ల మొక్క అనేది ఆరో ఆరోగ్యకరంగా ఉంటుంది. అదేవిధంగా ఈ ఆకు నుంచి ఆహారం మొక్క ఆహారాన్ని తీసుకుంటుంది, అంటే ఆహారాన్ని బాగా తయారు చేసుకుంటుంది. అంటే కిరణజన్య సంయోగక్రియ, సూర్యరశ్మి ద్వారా కిరణజన్య సంయోగక్రియ జరిగి మంచిగా జరిగి ఆహారాన్ని కూడా మంచిగా తీసుకుంటుంది. అదేవిధంగా ఇది చివరి కూడా కూడా గ్రీనిష్ ఉంటుంది చేను. సో ఈ గ్రీనిష్ ఉండడం వల్ల చేను అడ్డం పడడానికి కూడా ఆస్కారం ఉండదు. సో ఈసారి కొద్దిగా వర్షాకాలంలో కొద్దిగా వర్షాలు ఉండడం వల్ల కొద్దిగా పెరిగినప్పటికీ కూడా అడ్డం పడడానికి ఆస్కారం ఉండదు. ఎందుకంటే ఇది దుబ్బు దొడ్డుగా ఉంటుంది, చూసుకోవచ్చు రైతు సోదరులు, కింద పడదు.
కింద పడదు, పడదు,
సో దొబ్బు అది స్టెంపు దొడ్డుగా ఉంటుంది, చాలా దొడ్డుగా ఉంటుంది కాబట్టి కింద పడడానికి కూడా ఆస్కారం ఉండదని రైతు కూడా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది.
దొడ్డుగా ఉంటుంది, కింద పడదు.
కాబట్టి ఈ ఖరీఫ్ మరియు రబీ కాలానికి అనుకూలమైనది. ఈ పంట కాలం వచ్చేసి నూట ముప్పై ఐదు రోజులండి. సో రైతు సోదరులందరూ ఈ స్టార్ ఆగ్రోటెక్ వారి మహారాజాను పెట్టుకొని మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తున్నా. Thank you, thank you so much.
దోమ కూడా లేదు ఎక్కువ.
దోమకి లేదు లేదు అల్లే మన ఇదేం రాలే. ఇక్కడ ఉంది పొర్రా చేను అని అది ఎర్ర పొలం.